హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర ప్రజలందరికీ ఒక పెద్ద శుభవార్త. రేషన్ కార్డు ఉన్నవారికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏకంగా 3 కీలక పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న పథకాలకు సంబంధించి ఈ నవంబర్ నెలలో ప్రభుత్వం పెద్ద నిర్ణయం తీసుకుంది. ఈ పథకాల కింద కొందరికి 4,000 రూపాయలు, కొందరికి 80,000 రూపాయలు, మరికొందరికి 3,000 రూపాయ వరకు కూడా డబ్బులు జమ అవ్వబోతున్నాయి. సో దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వర్డ్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends. AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మొదటిగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. రాష్ట్రంలో చాలామంది పెద్దలు అర్హులు కొత్త పెన్షన్ల కోసం 2 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. నవంబర్ 20 తేదీ వచ్చేలోపైనా లేదా 20 తేదీనైనా కొత్త పెన్షన్ అప్లికేషన్ సైట్ ఓపెన్ అవుతుంది. ముఖ్యంగా ఎస్ఎస్సి ఎస్టీ వర్గాలకు 50 ఏళ్ల నిండితేనే ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్కు అర్హత ఇస్తున్నారు. బీసీ వర్గాలకు మాత్రం ఇది వర్తించదు. సాధారణంగా 60 ఏళ్ల నిండితే ఇస్తారు కదా, కానీ ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వర్గాలకు 70 ఏళ్లు చాలు. ఈ పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాలంటే Aadhaar card, ration card, caste, income certificate తప్పనిసరి. మీరు వికలాంగులు లేదా దీర్ఘకాలిక వ్యాధి ఉన్నవారైతే మీకు సంబంధించిన ఆధార్ కార్డు, రేషన్ కార్డు. ఈ పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాలంటే Aadhaar card, ration card, caste, income certificate తప్పనిసరి. ఇక రెండో పథకం మహిళలకు 19 రోడ్డు రూపాయ సహాయం దీపావళి లేదా దసరా కానుకలుగా చెప్పింది ప్రభుత్వం, కానీ ఆలస్యమయ్యింది. ఇప్పుడు ఈ నవంబర్ నెలలో ప్రెసెంట్ సచివాలయం సిబ్బంది ఇంటింటికి వెళ్లి సర్వే చేస్తున్నారు. కానీ ప్రతి మహిళకు ఇవ్వడం కాదు, ఒక రేషన్ కార్డుకు ఒక మహిళకే ఇస్తారు. పెళ్లికైన అమ్మాయిలకు ఈ సహాయం ఇవ్వరని కూడా అప్డేట్స్ వస్తున్నాయి. ఇవివాలే జరిగిన P4 సర్వేలో మీ ఇంట్లో ఏసీ, ఫ్యాన్, వాహనాలు, ప్రాపర్టీ వివరాలన్నీ కూడా ప్రభుత్వం చూసింది.
వాహనమున్న, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న, పన్నులు చెల్లిస్తున్న, పెద్ద ఇల్లు లేదా 5 ఎకరాలకు పైగా పొలం ఉన్నా అలాంటి వాళ్లందరికీ ఈ 1,500 రూపాయలు ఇవ్వరని ప్రభుత్వం స్పష్టంగా తెలిపింది. కాబట్టి పేద కుటుంబాలకు మాత్రమే ఈ సహాయం ఇవ్వబోతున్నారు. అధికారులు ఇంటికి వచ్చి మీ ఇన్కమ్, పని పరిస్థితులు చెక్ చేస్తారు. కాబట్టి ఆధారు, రేషన్ card, caste certificate, income certificate, bank book, mobile ఆల్రెడీగా పెట్టుకోండి. మనకు ఒకేసారి 18,000 కూడా విడుదల చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆలస్యం చేశారు కాబట్టి విడుదల చేయొచ్చు. ఈ నవంబర్ 20 తేదీ వచ్చేలోపు ఈ పథకానికి సంబంధించి ప్రకటించే అవకాశం ఉంది. ఇక మూడో పథకం నిరుద్యోగ భృతి. చదువుకున్న ఉద్యోగం లేని యువతకు ప్రభుత్వం 3,000 రూపాయలు నెలసరి సహాయమిస్తుంది. ఇది 22 నుండి 30 సంవత్సరాల వయసు గల వారికి మాత్రమే వర్తిస్తుంది. పిఎఫ్ అకౌంట్ ఉన్నవారికి లేదా కంపెనీలో ఎప్పటికే పనిచేస్తున్న వారికి ఇది రాదు. నవంబర్ 20 నుంచి ఈ నిరుద్యోగ భృతి అప్లికేషన్ సైట్ కూడా ఓపెన్ అవుతుంది. మీరు సచివాలయం లేదా నెట్ సెంటర్ ద్వారా అప్లై చేయవచ్చు. మీ అర్హత సరిగ్గా ఉంటే కాగితాలు అప్రూవ్ అయ్యి తర్వాత మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. అర్హత లేకుంటే రాదు. ఈ నెలలో ఈ మూడు పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు కాబట్టి త్వరగా అప్లై చేయండి. వచ్చే నెల నుండి డబ్బుల ఖాతాల్లో జమవుతాయి. కానీ గుర్తుంచుకోండి, ప్రతి పథకానికి కఠినమైన వెరిఫికేషన్ జరుగుతుంది. అర్హులకే డబ్బులు వస్తాయి. చాలా మంది పెన్షన్లు రద్దయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ డాక్యుమెంట్స్ సరిగ్గా ఉండేలా చూసుకోండి. ఇంతవరకు ఈ మూడు పథకాలపై పూర్తి వివరాలు ఇవే. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.